అయినా అడవి బిడ్డ అట్లా మాట్లాడుతుందిలే.
తేజ పండ్లు
బెయ్.
జీలకర్ర.
కాడిస్తాను, ఆయన ఒకసారి కాడిస్తాను, ఇద్దరు కాడికి.
చిన్న చిన్నగా ముందు జీలకర్ర ఎంచుదాం.
సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఒక కొత్త అమ్మాయితో అయితే,
పిసుక్కోవడం కాదు, మాట్లాడాలా.
సో కొత్త అమ్మాయితో అయితే వీడియోస్ తీస్తామని నేనైతే వీడియోలో అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్. అంటే అది పెడతాంలే.
సరేలే కానీలే.
ఒకసారి అన్ని ఒకసారి పెట్టలేమో అలా.
సరే సరేలే. ఇంత అంటే నేను ఎందుకు చూసిన అంటే కొత్త అమ్మాయి అనేసరికి చూసిన.
ఏ కొత్తగా లేనా పాతగుండనే ఏమన్నా?
సో ఫ్రెండ్స్ కొత్త అమ్మాయితో వీడియోస్ అనమాట.
సర్లే ఇంక వారి.
కొత్త అమ్మాయి అంటే కొత్త అమ్మాయి కాదండి, మా చిన్నమ్మ వాళ్ళ కూతురు అనమాట. చిన్నమ్మ కూతురు అయినా కానీ నా కాడ కొంచెం పెద్దది. ఇద్దరం
కొంచెం అంటే ఇంతనా అంతనా అంతనా,
ఇంతే, ఇంత కాదు
ఒకరోజే పుట్టామన్నమాట. ఆమె పుట్టిన 10 నిమిషాలకు నేను పుట్టినట్టు. మా అమ్మ వాళ్ళ అమ్మ సొంత అక్క చెల్లెళ్ళు. సో ఏంటంటే వీళ్ళ ఛానల్ ఎక్కడో దుబ్బేసింది. సో ఏంటంటే వీడియోస్ లేవని బాధపడతా అంటే మన ఛానల్ అయితే కంబైన్ చేసుకున్నాం అనమాట.
పోయింది.
అంటే మనకు కావాల్సింది, మన అవసరాలకు కావాల్సింది డబ్బులు కాబట్టి ఇవన్నీ దాంట్లో చెప్తే బాగుంటుంది అనుకుంటా.
అందుకోసం పారి ఇంక వారి.
ఈరోజు అయితే అదే రేషన్ బియ్యం లేకి మనకు గోంగూరతో పచ్చడి ఎలా ఉంటుందో అనేది అయితే మీకు ఈరోజు మన వీడియోలో చూపిస్తాం.
సో ఏంటంటే తిన ఎప్పుడు అడవిలోనే ఉంటది ఫ్రెండ్స్.
ఇంతకు ఇంతకు ఈ బుట్ట ఆడ దొబ్బుకొచ్చినారు?
గోంగూర చైనా నుంచి తెప్పించినాంలే.
బీహార్ వాళ్ళతో తెప్పించినాం.
అమ్మా నాయన, వాయమ్మ.
బీహార్లో చిక్కుద్దంట బుట్ట అది.
చైనాలతో బీహార్లతో అక్క చెల్లె పంపేసి ఒకరు బీహార్కు ఒకరు చైనాకు వచ్చినారేంది?
సో ఫ్రెండ్స్ ఏంటంటే తను ఇక్కడ అడవికి దగ్గర అనమాట. ఇక్కడ కొంచెం వీళ్ళు కావిలు ఎక్కారు. సో ఏంటంటే వీళ్ళే సొంతంగా ఇక్కడ అదేంటి
వర్క్ చేస్తుంటారుగా.
గార్డెన్ చేసింది అనమాట. అందులో వచ్చేసి గోంగూర ఉంది. మనం కొనకొచ్చిన గోంగూర కాడికి పండించిన గోంగూరతో
మీరు ఇట్లా కాదు, మీరు వాళ్ళు ముసలి దాంట్లో చాలా వాళ్ళు ఎట్టురుకుతారు. వేసి గిన్నెలు పట్టుకొని బోగులు పట్టుకొని బొచ్చులు పట్టుకొని లబ్బా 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 ఉరకాల మీరు.
ఉరకనీకి ఏమన్నా వాళ్ళంటే ముసలి ఉరుకుతారు, వయసులు కూడా ఉరుకుతారు.
బాగానే చల్లిండ్రు ఇద్దరు మొగుడు పెళ్ళాం. సో వీళ్ళేంటంటే టౌన్ కు రావాలంటే కొంచెం చాలా ఎక్కువ దూరం ఫ్రెండ్స్, అందుకే వీళ్ళు ఇక్కడే గార్డెన్ వేసుకున్నారు అనమాట. సో ఏంటంటే మనం
అయిపోయినాయి బీరకాయలు అయిపోయినాయి.
వాయబ్బా, ఫస్ట్ తోట చూపించు పాయే మళ్ళీ కోసం.
ఇది వచ్చేసి గోంగూర చూపివా,
ఏం మాట్లాడలేకుండా మనిషి.
బాగా మాట్లాడతాం అప్పుడేనా స్టార్ట్
ఇది వచ్చేసి గోరు చిక్కుడు, దీంట్లోనే మన కాకరకాయ ఉంది. ఇక్కడ వచ్చేసి మట్టికాయ, బెండకాయ.
వేసినాం సుబ్బు, ఆడాడ వేసినాం.
ఏం బెండకాయ సగం సగం తినేసిండు ఆమె చిన్న బావ, ఏమో సగం సగం పెట్టుకోసేసిండు. సో బీరకాయలు పిందెలు వచ్చినాయి.
సగం సగం అంటే
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ అడవి కాబట్టి వీళ్ళకి ఏం వేసుకున్నా బతికిపోతాయి. మన ఊర్లో ఏంటంటే తుంచుతాను కూడా మొక్క అయితే లేచి రాకుండా పైకి
బ్రాండెడ్గా పెంచింది బాగుంది.
ఆకు ఒకటి వస్తుంది. అవును మీకు సేద్యాలు చేయడానికి ఏం లేవు కదా, అట్టేసి.
కింద పట్టాలా పైన పట్టాలా?
ఆడనే పెట్టు అనుకుంటుంది కానీ.
సిస్టర్ చూపిస్తుంది చూడండి.
సిస్టరు చెప్పు సిస్టరు.
జీలకర్ర వేసుకోవాలి ముందు. పట్టుకోమండి.
మంచి జీలకర్ర వేసుకోండి అను, ఉత్త జీలకర్ర కాదు.
నల్ల జీలకర్ర.
అంటే నల్లగుండే జీలకర్ర కాదండి, మంచి జీలకర్ర అంట.
వేసేసుకుందామండి.
అప్పుడే తేడా వచ్చింది కదా.
చూడండి, మనం ముందుగా అయితే ఇలాగైతే జీలకర్ర వేసుకున్న తర్వాత మళ్ళీ అట ఎండుమిర్చి అయితే వేసుకోవాలా. దాంట్లో కొంచెం నూనె వేయి.
ఇప్పుడు అందరికి ఘాటు వస్తుంది. నల్ల నూనె అన్నారు.
రేపు నుంచి ఇద్దరు మాట్లాడే తీసుకోవాలి ఈ వీడియోలో ఏమో నాకు అర్థం కావట్లేదు.
కుడి మంచిగా మాట్లాడుకోవాలనుకోను.
మనకే రాలే ఆడ కూలి మనిషికి ఏం చేయాలి మనం అంటే ఎట్లా కూడా తీసుకోవాలి మనం. నువ్వు చేసేటప్పుడు నేను చేసేటప్పుడు నేను చేయాలి, నేను చేసేటప్పుడు నువ్వు చేయాలి. ఏందే?
ఏం లేదు కానీ కానీ
అన్నం ఎప్పుడు పెడతావా అక్క అన్నట్టుంది అడుగుతుంది.
అయిందిలే, ఇది అయిపోతే ఇంకా
డైలీ అయితే ఏదో ఒక వీడియో వస్తూనే ఉంటుంది. దయచేసి మాకు ఒక చిన్న సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు మా కోసం ఏదో ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు
కష్టపడతారులేండి ఫ్రెండ్స్, రోజుకు ఒక వీడియో అయితే ఎట్టో ఒకటి ఇచ్చారు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి, అంతేనా అక్క?
కంపల్సరిగా వాళ్ళకు మనకు వాళ్ళు చెప్తే పలాని వీడియో కావాలని, రేపు కుకింగ్ లాంటి ఎల్లుండి ఇంకా ఏం వీడియో కావాలని,
లేదంటే అడిగి పోయా దొబ్బుకొచ్చారా,
ఏదన్నా వాళ్ళు పెట్టే కామెంట్ బట్టి ఉంటుంది.
లేకపోతే 10K shop పట్టుకురా అబ్బాయి. మీరే
మేమేం హంటింగ్ చేసుకొని మేమే పట్టుకొచ్చుకుంటాం.
నేను చెప్పేది అదే, మీ ఇద్దరే పోయి పట్టుకురారంట.
చూడండి, ఇట్లా బాగా గోల్డ్ కలర్లో అయితే బాగా వచ్చేసాయి ఎండుమిర్చి. అయితే మనం తీసుకుందాం పక్కకి.
గోంగూర,
వేసేయి.
ఇద్దరు ఏం చెప్పరా?
జీలకర్ర, ఎండుమిరకాయలు, ఎండుమిర్చి.
ఎండుమిర్చి,
ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాము. కాదులే, నీకు తెలుసా నాకు తెలుసా?
చిన్నపిల్లలు ఎక్కువ.
మంట ఎక్కువ అయిపోయింది, నోట్లో పెట్టుకోలేము.
రకాల మార్చట్లు అవి.
తగ్గించమా కారం.
నీళ్ళేం కాదు కదా కానీ
కడుపులో పేగులు కూడా ఊసిపోవచ్చు పెట్టకుండా.
రోలు షేక్ అవుతుంది, షేక్ కాకుండా మనం పట్టుకుందాం బిర్రుగా. కానీ ఏమి బలాన్ని ఆపలేకుండానే నేను
ఏం చేస్తున్నావు నువ్వు? ఏ రోలు వలగొడతావని ఫిక్స్ అయినా ఏమి?
మళ్ళీ ఏం చిన్న అసలు ఏం చేస్తాను మే అంటే దంచుతున్నా. చేయాలి మా ఆయన ఎందుకు వచ్చా నువ్వు దగ్గర నువ్వు ఒకటి.
దూరంగా ఉంటాను తీసుకొచ్చి చేసుకోవాలా.
మగ్గినాయి టమాటా పళ్ళు
చూడండి, మనం ఇందాకలా టమోటా గోంగూర అయితే మగ్గబెట్టాం కదండి నూనెలో.
అవి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. గమ్మ గమ్మ.
అబ్బా అమృతం అంటే మీ ఆయన తిని
బా సురేంద్రాని పుణ్యవాన్ని మంచిగా గోంగూర కారం చిక్కిందంటాడా?
అబ్బా
అది కూడా పొయ్యి మీద, తర్వాత రోట్ల దంచినేది, తర్వాత జీలకర్ర అన్ని.
మొత్తానికైతే వీళ్ళతో దీంట్లో మళ్ళా జీలకర్ర ఎంతైనా జీలకర్ర పడుతున్నాయి కదా గోంగూర పచ్చడికి అందం, టేస్ట్
ఇంకా ఏ పచ్చడికైనా కూడా జీలకర్ర ఉంటేనే బాగుంటది. అవు మేము కొత్తిమీర అల్లం మేడం మర్చిపోయినామే,
టేస్ట్. కొత్తిమీర అల్లం ఎవరన్నా గోంగూర పచ్చడి వేసుకుంటారా?
మనం వేద్దాం మేము కొత్తగా.
అది తిన్నికి కాదు, కుక్కలకి నీకు.
దృష్టిలో కుక్కలు
మళ్ళా ఎవరన్నా అల్లం వేస్తారండి ఇంట్లో. చూడు ఉల్లిపాయలు అయితే
సో లాస్ట్ ఫైనల్గా ఉల్లిగడ్డలా దీన్ని తిరుమా తెచ్చావా మళ్ళీ?
నో ఇంకా తీరుమాత లేదు ఇది.
తిరుమాత ఇరుమాత ఏం లేదు అది.
ఇంకా ఇదేంది పచ్చికారమా?
అంటే పచ్చికారమేనా?
ఆ నూనెలో వేయించింది అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా గోంగూర చట్నీ ఇట్లా లాస్ట్ ఉల్లిగడ్డలతో ఎండ్ అయిపోయింది. ఇదే ఇంతే, ఇంకా మనం దీన్ని తీసేసుకొని వేడి వేడిగా అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
నువ్వు రెడీగా ఇప్పుడు వేడి వేడి అన్నం తీసుకొచ్చా.
నాకైతే నోరు ఊరిపోతుంది అబ్బా.
స్మెల్ కూడా ఎట్టున్నావు, భద్రంగా ఉంది.
అక్క చెల్లె తిన్నికి పుట్టేటి చెప్తున్నారు కదా మేము ఒకరి నుంచి ఒకరు తినాలని.
ఒకసారి తింటే కదా నీకు అర్థమైంది. పట్టుకొచ్చి ముద్ద అంటే ఇది పవర్ఫుల్ కారం మంట తీస్తుంది.
అయ్యమ్మో మీ అక్క సన్న పవర్ఫుల్ కాదు నాయనా.
ఒకసారి నోట్లో పెట్టుకో, గంట సేపు తీయకూడదు నువ్వు, మంట మంట అని. నాకు చల్లటి నీళ్ళు అనాలి.
అందుకలా చాలా దమ్ము పెట్టిన ఫ్రిడ్జ్లో. ఏ చిన్న బాబు ఎక్కడ కాలం ఆడివాదం మా ఇంటికాడికి పోదాం, ఆడివాదం తోట కాయల కాడికి
ఈడ నువ్వు లేకపోతే ఏం కదా, నీకు సంబంధం లేదా ఈడ?
ఆడిపోయి ఇంట్రడక్షన్ వీడియో పెట్టుకుందాం.
నాకు సంబంధం లేదు.
ఈరోజు ఇంట్రడ్యూస్ వీడియో పెట్టుకుంటే రేపు ఇది పెట్టుకోవచ్చు.
చూడు పచ్చడి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే పూర్తి అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం రోట్లో వచ్చేసి లాస్ట్ కొంచెం అన్నం వేసుకొని అంతా కలిపేసుకొని తింటే స్వర్గాన్ని వేసినట్టు ఉంటుంది.
అబ్బో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మాలాగా అక్క చెల్లెలాగా ఇలాగ ఎలా తింటే ఎలా ఉంటుంది అని.
ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మాత్రం వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. చాలా కష్టాలలో ఉన్నాము, అందుకే వీడియోస్ కూడా చాలా కష్టపడి తీయాలనుకుంటున్నాం. ఇన్ని రోజులు మీరు చూసి చూసి బోరు కొట్టుంటుంది. ఇప్పటి నుంచి డైలీ ఒక వేరే వేరే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందు ఉంటాం. అప్పుడప్పుడు ఫారెస్ట్ వీడియోలు కూడా తీస్తాం, అడవిలోకి వెళ్ళి మంచిగా అన్ని fishing vlogs.
ఫారెస్ట్ హంటింగ్, వ్లాగ్స్, garden garden main.
So ఏంటంటే చూడండి, వెరైటీ వెరైటీగా అయితే కొత్త కొత్తగా అయితే ట్రై చేసి చేస్తాం అనమాట.
వేడి వేడిది కాలిపోతుంది, ఎందుకంటే ఈ రైస్ ఇలాగనే ఉండాలి.
ఇప్పుడు అక్కకి చెల్లి తినిపిస్తా, చెల్లికి అక్క తినిపిస్తుంది.
ఎవరు వాళ్ళు తింటామా?
నేనే తిన్నా ఇప్పుడు కాదు, అది టైం వచ్చినప్పుడు ఏదో మన వాళ్ళ సపోర్ట్ ఉంటే.
గోరు ముద్దలు.
మా ఇద్దరు పుట్టినరోజు ఒకరోజే ఫ్రెండ్స్, ఒకటే డేట్,
వాయమ్మో.
May 4th.
కానీ
ఇది కాలుతుంది అసలు. ఆ కాలే దాని మీద ఈ మంట మీద నా చెయ్యి పని చేయమాట.
పద.
మంచిగా కలిపిట.
కలుతుందా? అట్ట తీ, అట్ట కాదు మే అబ్బు కలిపేది, వేసి కలపాలి ఇట్ట అట్ట కలపాల.
చల్లగా నాకనా?
ఎంతైనా సుబ్బులుకుంటే తెలుగు అసలు అక్కడ I mean అంత నాకు మండే మండే దాంట్లో చేయబెట్టి మండే దాంట్లో చేయబెట్టించింది. నువ్వు కలుపు, మేము మండేది నేను ముందు నువ్వు కలుపు, తర్వాత చల్లరాక నేను కలుపుతానంటుంది.
మేము టేస్ట్ చేసినాక నీకు పెడతాంలే.
అన్నం కాడ రోలు కాడ ఏమి అంత బాగా కలుపుతున్నావు ముద్ద.
మా ఆయనకు పెడదామని ప్రేమతో.
అబ్బో
అప్ప చెప్పాలి ఇప్పుడు మనకి ఎన్ని మార్కులు వచ్చాడో చూడాలి.
పర్లేదు ఫ్రెండ్స్, నాకు యాక్చువల్లీ గోంగూర కారం అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఒక 50 మార్కులు ఇవ్వచ్చు.
బా అంత బాగుంటే వాళ్ళు.
ఏమో 90 మార్కులు వచ్చినట్టుగా 50 మార్కులు అని చెప్తున్నావు కదా.
మీకు నా కాంచి 100 మార్కులు రావాలంటే చాలా కష్టం.
బా
నేను ఏడాది బీహార్లో కడ తీసుకోవాలి రేపు నిన్ను.
ఆడ నీకు 100 మార్కులు ఇచ్చా ఖచ్చితంగా. ఇంతగా మీ అక్క తింటాదా, నువ్వు తింటారా?
నువ్వే
ఇప్పుడు ముందు తినింది ఎవరు?
అయినా
అమ్మే కళ్ళకద్దుకుంది కాబట్టి ఆడ కూడా కళ్ళకద్దుకుంది.
బాయ్ చెప్పారు ఇంకా.
తిన్నాక శుభ్రంగా.
ఇంకా తింటే లేట్ అవుతుంది కానీ ఓర్ని అమ్మ తిండికి పుట్టినట్టున్నారు ఇద్దరు.
ఓకే ఫ్రెండ్స్, చెప్పు. ఇద్దరు చెప్తాం పట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి,
ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాం.
ముందుంటాము.
Okay, bye.
Bye friends.
అబ్బా.